రంజాన్ పండుగ సందర్భంగా చల్లని నీరు పంపిణీ, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనే నినాదంతో అన్య మతాలను గౌరవిద్దాం, మానవత్వానికి విలువనిద్దాం, ఆపదలో ఉన్నవారికి అండగా నిలుద్దాం. మనపొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యములో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు తిరుమల శెట్టి ఉమాశంకర్ నేతృత్వంలో army Seenu batteries, Sambasiva oil tenders Guntur వారి సహకారంతో రంజాన్ ఈద్ ముబారక్ సందర్భంగా పొన్నూరులోని ఈద్గా మసీద్ దగ్గర ముస్లిం సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో నమాజ్కు వచ్చి వారికి మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు చల్లని మంచినీరు అందించడంతో పాటు ముస్లిం సోదరులకు ఈద్ ముబారక్ తెలియచేశారు. ఈ సందర్భంగా పలువురు సోదరులు మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారిని ప్రశంసలతో కొనియాడారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు చిలకపాటి సింహాద్రి, పందిటి గోపి భాస్కర్, రామకృష్ణ, అంబటి జీకే నాయుడు, రవీంద్ర, గోపి, వంశీకృష్ణ, సీను తదితరులు పాల్గొన్నారు. ఉమాశంకర్ మాట్లాడుతూ, రంజాన్ పండుగ నాడు ఇంత మంచి కార్యక్రమాన్ని చేయడానికి మాకు సహకరించిన army Seenu batteries, Sambasiva oil tenders proprietor Tirumala Shetty Udayalakshmi గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. మనపొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు కుల మతాలకు అతీతంగా ప్రతి పండుగకు ఏదో ఒక మంచి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలని స్పాన్సర్స్ ద్వారా మాత్రమే చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మా సంస్థ ద్వారా అన్నదానాలకు కానీ, రక్తదానాలకి, అవయవదానాలకి, ఇలా పండగలకి ఏమైనా చేయాలి అనుకున్న వాళ్ళు సంప్రదించండి. 833089722. ఉన్న దాంట్లో కొంతైనా సమాజానికి ఉపయోగపడేటట్టు చేద్దాం.
सबको सबको ईद मुबारक, प्यारे मुसलमानों तुम्हें ईद मुबारक, सबको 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 ईद मुबारक।
ईद मुबारक, मुबारक, ईद मुबारक।
Mubarak Eid Mubarak, Mubarak Eid Mubarak, Mubarak Eid Mubarak, Mubarak Eid.
Hindu, Muslim, Christian భాయ్ భాయ్. ప్రతి మతాన్ని గౌరవిద్దాం, అందరం కలిసి ఉందాం. జై హింద్, జై భారత్.